వెంకటేశ్వర రెడ్డి గారికి నేను తెలియజేసుకుంటున్నాను.
రైట్ చందు గారు, సరే గురుస్వామి గారి మాటలు రైట్, ఇంకా వారి మాటలు మళ్ళీ మీరు దాని గురించి రిప్లై ఇవ్వాల్సినటువంటి అవసరం ఏం లేదు.
చెప్పండి విజయ్ గారు.
కానీ వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పినట్లుగా ఆయన అయితే ఇప్పుడు పూర్తిగా సమర్థించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల్ని, అందులో ఏ డౌట్ కూడా లేదు. వారి పార్టీ వారి నాయకుడు అన్న మాటల్ని సమర్థించుకోవడంలో తప్పు కూడా లేదు. అంటే ఒకటి మాత్రం క్లియర్గా మీకు చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు అన్నది తప్పు కాదని వెంకటేశ్వర రెడ్డి గారు కూడా అంటున్నారు. కేవలం వారే కాదు, వైసీపీ పార్టీ వాళ్ళందరూ కూడా ఈరోజు అదే మాట్లాడుతున్నారు. మీరు ఎలా చూస్తారు అసలు పోలీస్ వ్యవస్థల పైన, అంటే బ్యూరోక్రసీ పైన పొలిటికల్ పార్టీలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది మొదటి ప్రశ్న. వాళ్ళు ఏం చెప్తున్నారంటే పోలీస్ వ్యవస్థలు అసలు పూర్తిగా టీడీపీకి, జనసేనకి, లేకపోతే బీజేపీకి, కూటమి పార్టీకి అనుకూలంగా మారిపోయాయి, మా ఫ్రస్ట్రేషన్ని బయట పెట్టుకున్నామని వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారు జనసేన పార్టీ తరపు నుంచి?
ముందుగా ఫోర్ సైడ్స్ విజయ్ గారికి, అలాగే బాలగురు స్వామి గారికి, అలాగే మరి వైసీపీ వెంకటేశ్వర రెడ్డి గారికి, వీక్షిస్తున్న ప్రజలందరూ కూడా ముందుగా నా నమస్కారాలు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ వ్యవస్థని గుడ్డలు ఊడదీస్తా అని అడుగుతున్నారు. అయితే పోలీస్ వ్యవస్థ దగ్గరికి వెళ్తే ఎక్కడా కూడా ఇప్పుడు మరి వెంకటేశ్వర రెడ్డి గారు చెప్తున్నారు ఏమనంటే పోలీస్ స్టేషన్ లో కేవలం టీడీపీకి, జనసేనకి, బీజేపీకి మాత్రమే పనిచేస్తాను. మరి గత ప్రభుత్వంలో, సరే ఈ ప్రభుత్వాన్ని పక్కన పెడదాం, గత ప్రభుత్వంలో మీరు ఐదు సంవత్సరాలు పాలించినప్పుడు కనీసం కేసు పెట్టిన తర్వాత వాళ్ళు ఏ పార్టీని అడిగి చేసినటువంటి దాఖలు మరి ఎన్నో ఉన్నాయి. మరి ఆ రోజు మీరు ఏం చేశారండి? మీ వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? కేవలం వైసీపీకే పనిచేసింది కదా అప్పుడు కూడా పోలీస్ వ్యవస్థ. అంటే ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పని ఆ రోజు మీకు ఇష్టం వచ్చినట్టు వాడుకున్నది పోలీస్ వ్యవస్థ. మీరు వైసీ ఆ రోజు కూడా పోలీసులు కూడా ఎందుకంటే భయభ్రాంతులకు గురి చేశారు, ఉద్యోగాలు తీసేస్తామని అనేక రకాల ఇబ్బంది పెట్టడం వల్ల ఆ రోజు పోలీసులు మీ దగ్గర చాలా పనిచేసి ఈ రోజు ఎన్నో అవమానాలకు గురయ్యారు. కొంతమంది సస్పెండ్ అవడం కారణం కూడా ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మరి ఈ రోజు పోలీస్ వ్యవస్థ గుడ్డలు ఊడదీస్తానని అడుగుతున్నారు. పోలీస్ వ్యవస్థ ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్టు పోలీసు ఉద్యోగం సంపాదించడం అంటే అంత ఈజీ కాదండి. ఎందుకంటే ఈ రోజు ఒక షాపు దగ్గర ఒక సెక్యూరిటీ ఉద్యోగం సంపాదించాలంటేనే అనేకమైన ఆరాలు తీసుకొని అనేకమైన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని తీసుకోవాల్సి వస్తుంది. అటువంటి పోలీసు అర్హత కావాలంటే రిటర్న్ టెస్ట్లని కానీ, అలాగే అనేక రకమైన పై గేమ్ కానీ అనేకమైన స్పోర్ట్స్ కోటాలు అన్ని తీసుకొని మరి వస్తుంటే ఈ రోజు చాలా సింపుల్ గా జగన్మోహన్ రెడ్డి గుడ్డలు ఊడదీస్తానంటున్నారు. మరి అందుకనే ఇటువంటి మాటలు, ఇటువంటి విలువలే విలువ తక్కువ మాటలు మాట్లాడడం వల్లే ఈ రోజు ప్రజలు మిమ్మల్ని గుడ్డలు ఊడదీసి ఈ రోజు నిలబెట్టారు. ఎందుకంటే ఈ రోజు రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు మరి వెంకటేశ్వర రెడ్డి గారు. ఏ రాజ్యాంగంలో ఉందండి ఒక డాక్టర్ మాస్కులు అడిగితే చంపేయమని మీరు రాజ్యాంగంలో రాశారా? ఏ రాజ్యాంగంలో ఉందండి ఒక ఎమ్మెల్సీ దగ్గర డ్రైవర్ ని చంపేసి మీరు ఫుడ్ డెలివరీ చేసినట్టు, జొమాటో డెలివరీ చేసినట్టు ఇంటికి తీసుకెళ్లి శవాన్ని పార్సల్ తీసుకెళ్ళినప్పుడు నీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? కనీసం మీ పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేయలేకుండా అతన్ని పక్కన పెట్టుకుని కూర్చున్నప్పుడు మీ మీ వైసీపీ ప్రభుత్వం ఏం చేస్తున్నారు కూడా మేము అడుగుతున్నాం.
ఈ రోజు మీరు వందకు ఫోన్ చేస్తే పోలీసు రాలేదని అడుగుతున్నారు. అసలు వందకి ఫోన్ చేయడం కాదు, డైరెక్ట్ గా స్టేషన్కి వెళ్తేనే కనీసం టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఏ పార్టీ కూడా ఆ రోజు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎక్కడా కూడా మీరు పనిచేసిన విధానం లేనటువంటి పోలీసులను భయపెట్టి కేవలం వైసీపీకి మాత్రమే మీరు పని చేయాలి, వైసీపీ నాయకులకే పని చేయాలి, వాళ్ళు తప్పు చేసినా సరే వాళ్ళ వైపు నిలబడాలని చెప్పని ఆ రోజు మీ ప్రభుత్వం చెప్పిన భయపడే భయప్రాంతకు గురైపోయి ఆ రోజు పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది. ఈ రోజు మీరు పోలీసు వ్యవస్థ అంటే అక్కడ జరిగిందంటే వాస్తవాలు తెలుసుకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే నాకు ఒకటి గుర్తుకొస్తుందండి, స్పైడర్ సినిమాలో ఎస్జే సూర్య గారు శవాలను చూస్తే నవ్వుతుంటాడు. అదే విధంగా నేను అతను ఆ క్యారెక్టర్ ఎవరు చూసి పెట్టారా అనుకున్నాను డైరెక్టర్, ఆ తర్వాత తెలిసింది ఈ క్యారెక్టర్ పెడతానికి మొదటి కారణం జగన్మోహన్ రెడ్డి అని. ఎందుకంటే శవాలను చూసి శవాల మీద పేలాలు ఎదుర్కొన్నట్టు ఎక్కడ పడితే అక్కడ నవ్వుతూ ఉంటాడు. ఈ నవ్వుల కోసం ఈ యొక్క శవరాజకీయాలు చేయడానికే ఈ రోజు కూడా అక్కడికి వెళ్ళి ఆ శవాన్ని అడ్డు పెట్టుకొని ఏదో రకంగా పార్టీ జనాల్లోకి వెళ్ళాలని ఒక ఆలోచన విధానం తప్పించి ప్రజల కోసము అక్కడ జరిగినటువంటి కార్యకర్తకు అన్యాయం కోసం అయితే ఈ జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు. ఈ కూటమి ప్రభుత్వంలో పార్టీలో ఉన్న నాయకులు తప్పు చేసినా సరే శిక్ష శిక్షించాలని చెప్పని అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ అటు బీజేపీ నుంచి పురంధేశ్వరి గారు కానీ అందరూ కూడా చర్యలు తీసుకోమని ఎప్పటికప్పుడు చెప్తున్నారు. ప్రతి మీటింగ్ లో కూడా ఈ ప్రతి వ్యక్తిగత కక్షలకు వెళ్ళొద్దు, మీరు పార్టీలు చూడొద్దు, ఏ పార్టీ వచ్చినా పని చేయమని చెప్పి అటు పోలీస్ అధికారులు కానీ ఇటు ప్రభుత్వ అధికారి యంత్రాంగానికి కానీ ఎప్పటికప్పుడు చెబుతూనే ఉంటే ఈ బురద జిల్లా ప్రయత్నం చేస్తే ఈ వైసీపీ ప్రభుత్వం కేవలం ఏంటంటే ఏదో చెప్పాలి, ఇది పార్టీగా పనిచేస్తున్నారు, ఈ ఒక కూటమి ప్రభుత్వానికి పనిచేస్తున్నారు అని అడుగుతున్నారు. మరి గత ప్రభుత్వంలో మీరు చేసింది ఏంటి? మరి ఎమ్మెల్యే అమలాపురం ఎమ్మెల్యే మరి ఆ రోజు కోనసీమ జిల్లాలో కావాలని ఇల్లు తగలబెట్టుకొని అనేకమైన అల్లర్లు చేసిన రోజున ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీని ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఆ రోజు ప్రజల కోసం ఆలోచించుంటే ఆ రోజు అక్కడ సస్పెండ్ చేయాలి. మరి అక్కడ అక్కడ జరిగినటువంటి ఎంతో మంది ఆస్తి నష్టం, కొన్ని రోజుల వరకు అక్కడ కమ్యూనికేషన్ కూడా లోపించి ఎంతో మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు, చదువులకి ఇబ్బంది పడ్డారు, ఆర్థికంగా ఇబ్బంది పడ్డారు, సామాన్యులు పనికలకి ఇబ్బంది పడ్డారు, తిండికి ఇబ్బంది పడ్డారు. ఇటువంటి అల్లర్లు సృష్టించినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం ఈ రోజు రోడ్లెక్కి మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం, ప్రజలు ఎలా చేస్తున్నారు, లేకపోతే ప్రజలకి ప్రభుత్వాలు కొమ్ము కాస్తున్నాయి, ప్రభుత్వాలకి పోలీసులు కొమ్ము కాస్తున్నారు. ఇక్కడ వాస్తవాలు తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం లాగా ఈ అవినీతి కోసంలో పనిచేసే ప్రభుత్వం కాదు ఇది. కేవలం న్యాయం కోసం పనిచేస్తున్నాం, ప్రజల కోసం చేస్తూ వాటి పనిచేస్తున్నాం. మరి ఈ రోజు ఆయన చెప్తున్నారు వెంకటేశ్వర రెడ్డి గారు ఈ పది నెలల కాలంలో ఏం చేశారని. మరి ఐదు సంవత్సరాల్లో మీరు చేసింది ఏంటో చెప్పండి వెంకటేశ్వర రెడ్డి గారు. మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా, ఐదు సంవత్సరాల్లో పెన్షన్ పెంచుకుంటూ పోతానని చెప్పి ఒక సంవత్సరంలో ఇవ్వాల్సిన పెన్షన్ ఐదు సంవత్సరాలు చేశారు. కానీ ఈ ప్రభుత్వంలో మీరు చేసిన అప్పులు, మీరు చేసిన చెప్పులు.